హాయ్ అండి, ఇవాళ మన ఛానల్లో గోంగూర పులిహోర చేసి చూపిస్తున్నాను. ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టానండి. నీడ పట్టిన ఆరబెట్టానండి. ఎండలో పెట్టకూడదు, నీడన చెమ్మ లేకుండా చూసుకోవాలి. ఒక కట్ట గోంగూరకి 15 నుంచి 20 ఎండుమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేను 15-20 తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కళాయి వేడెక్కిన తర్వాత
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి.
ఎండుమిరపకాయలు సన్న సగన కలర్ మారేంత మటుకు వేయించుకోవాలండి. సన్న సగన పెట్టుకొని కలర్ మారేదాకా. ఈ కలర్ మారినాయండి ఎండుమిరపకాయలు. 2 స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నాను. ధనియాలు కూడా వేగినాయండి. ఇప్పుడు కొంచెం మెంతులు ఒక స్పూన్ మెంతులు వేసుకున్నానండి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, సన్న సగన వేగాలి ఇవి కూడా.
ఇవి వేయించుకున్నంతసేపు మంచి అరోమా వస్తుందండి.
వేగినాయండి. జీలకర్ర వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర.
ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. అదే కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని గోంగూరని మనం ముందుగా శుభ్రం చేసుకున్న ఆకుని దాంట్లో వేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. గోంగూర తొందరగా మగ్గిపోద్ది కాబట్టి ఎంతసేపు పట్టదండి.
ఇది మగ్గడానికి 2 నిమిషాలు టైం పట్టిద్దండి. కొంచెం మూత పెడుతున్నాను. మూత పెట్టేసి కొంచెం
2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గోంగూర మగ్గిందండి. ఆ మగ్గిన గోంగూరను కొంచెం చింతపండు పెడుతున్నానండి. ఇంకా ఆ వేడికి మగ్గిపోద్ది. స్టవ్ ఆపేస్తున్నానండి.
ఇది చల్లారిపోయినాయండి. రోస్ట్ వేసి మెత్తగా పొడి దంచుకుంటున్నాను.
మనం ముందుగా వేయించుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు అవి చల్లారినాయండి. అవి రోట్లో వేసుకొని దంచుకుంటున్నానండి. మెత్తని పౌడర్గా చేసుకోవాలి అవి. ఇలా దంచుకున్న తర్వాత మళ్ళీ 6-7 ఉల్లిపాయలు వేసుకొని మళ్ళీ దంచుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దంచుకోవాలండి. మళ్ళీ గోంగూరను కూడా వేసుకొని అంతా కలిసేటట్లు బాగా నూరుకోవాలి. pulihora gongura రెడీ అయిపోయిందండి. ఈ గోంగూరని బౌల్లో తీసుకుంటున్నానండి. ఇది బయట ఉన్న నెల రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 2 నెలలు ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఎప్పుడు వేసుకుని తిన్నా బాగుంటుందండి. ఇది నెయ్యి వేసుకొని తింటే బాగుంటుందండి.
pulihora gongura రెడీ అయిందండి. ఇట్లా చేసుకోండి మీరు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.